తెలంగాణ గడ్డ మీద బీసీ, ఎస్సీ, ఎస్టీల రాజ్య స్థాపనలో భాగంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో 102 స్థానాలలో పోటీ చేసి ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలు ఈ దేశ తలరాతను, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి తలరాతను మార్చేటువంటి అత్యున్నత చట్టసభ భారత పార్లమెంటులో అడుగుపెట్టడానికి ఇన్నాళ్ళు ఈ దేశాన్ని దోచుక తిన్నటువంటి దోపుడి దొంగలు, బట్టు బైరాగిగాళ్ళు ఈ రాజ్యం మీదకి మళ్ళీ రావాలని చెప్పి మళ్ళీ ప్రయత్నం చేస్తా ఉన్నారు. 10 సంవత్సరాల క్రితం ఈ గొప్పలు చెప్పుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధినాయకులు నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో దోచుకున్నటువంటి నల్లధనాన్ని వెనక్కి తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల బ్రతుకును మారుస్తానని, పేదలకు ఆ డబ్బులు పంచి పెడతామని చెప్పి హామీ ఇచ్చి ఈ భారతదేశంలో అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఆనాడు 50,000 కోట్లు, 50 కోట్లు ఉన్నటువంటి అంబానీ, అదానీ ఈ రోజు 10 లక్షల కోట్లకు ఎదిగేలా చేసినటువంటి నరేంద్ర మోడీ ఒక్క రూపాయి కూడా నల్లధనాన్ని తీసుకురాలేదు. ఒక్క పేద ప్రజల బ్రతుకును కూడా మార్చలేనటువంటి ఈ భారతీయ జనతా పార్టీ బడ్డు బైరాగి గుండాలు, రౌడీలు మళ్ళీ రాజ్యం మీదకి రావడానికి మళ్ళీ మనల్ని దోచుకొని తిన్నటువంటి ఆ డబ్బులని వెదజల్లి మనందరితోటి ఓట్లేయించుకొని మళ్ళీ ఇదే బడ్డు బైరాగిగాళ్ళు రాజ్యం మీదకి వస్తారట. మళ్ళా మన ప్రజల మాన ప్రాణాలను దోచుకొని మళ్ళీ వాళ్ళు లక్షల కోట్లకు ఎదుగుతారట. అయ్యా నరేంద్ర మోడీ, ఆదాని అంబానీల నిన్నటికి నిన్ననే రిలయన్స్ అంబానీ 10 లక్షల కోట్లకు ఎదిగాడు, ఆదాని 10 లక్షల కోట్లకు ఎదిగారు. ఏ పేద ప్రజల బ్రతుకులు మార్చినాయో, నువ్వు ఏ పేద ప్రజల బ్రతుకులు మార్చినావో అసలు నీకు ఓటు అడిగే ముఖం కూడా లేదు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఈ దేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల ఓట్లను అడుగుతావు? అసలు సిగ్గు శరం ఉన్నదా నీ పార్టీకి? నీకు ఏదీ లేకుండా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ప్రజలని ఎట్లా ఓట్లు అడుగుతారు? ఇక నిన్నటి దాకా ప్రాజెక్టుల పేరుతోటి ఒకే ఒక కల్వకుంట్ల కుటుంబం 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు సంపాదించుకొని ఒకరు జైల్లో ఉన్నారు, ఇక మరో ముగ్గురు ఆట ఆడుతున్నారు ఈ తెలంగాణ గడ్డ మీద. చీచీ మేము అలాంటి చేయలేదండి అని చెప్పి ఒక మాట సిగ్గు శరం లేనటువంటి మిస్టర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, 10 ఏళ్లు దోసుక తిన్నావు కదా ఈ తెలంగాణ గడ్డని.
ఏ ముఖం పెట్టుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల ఓట్లు అడుగుతావు? ఏ దళితులకు నువ్వు మేలు చేసినావు? ఏ వర్గానికి నువ్వు మేలు చేసినావు? మీరు దోసుక తినడానికే ఈ 10 ఏళ్ల పాలన 2 లక్షల కోట్లకు మీరు ఎదిగిండ్రు కదా. అసలు మీ ఆస్తులు, మీ లక్షల కోట్లు ఎక్కడ దాచుకున్నారో ప్రజలు అతి తక్కువ కాలంలోనే తేల్చబోతున్నారు. మీ దోపిడీని చూసి ఈ ప్రజలు మీకు ఒక రకంగా తీర్పు చేశారు. మళ్ళీ ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఏ ఒక్క దగ్గర కూడా సీటు గెలవడానికి వీల్లేదు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ ప్రజలు, అగ్రకుల పేదలు మీ దొంగ నాటకాలని, మీ దోపిడీదారులని అర్థం చేసుకున్నారు. అందుకనే మీకు భవిష్యత్తులో ఓట్లు కూడా రావు. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ఒక రెడ్ల గుంపును వేసుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ గొర్రెలను, బానిసలను పాలించడానికి ఓ రెడ్ల గుంపును వేసుకొని ఒక రెడ్డి దొర బయలుదేరిండు. ఆ రెడ్డి దొరనే ఎనుముల రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి నిన్నటికి నిన్న ఒక మాట అంటున్నాడు, నా లెక్క ముఖ్యమంత్రి కావాల్సిన అర్హత ఈ క్యాబినెట్ లో ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఉన్నదని అంటున్నాడు. మిస్టర్ రేవంత్ రెడ్డి, మా బహుజనులైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల నుంచి నీ లెక్క ముఖ్యమంత్రి కావడానికి ఎవడు కనబడట్లేదా? నీ రెడ్డోడే మాత్రమే కనబడుతున్నాడా? అంటే ఆనాడు రెడ్లు లేని రాజకీయ పార్టీ లేదన్నావు, రెడ్లు లేని రాజ్యం లేదన్నావు కదా, అందుకనే నీ రెడ్డి రాజ్యాన్ని కోరుకుంటున్నావు, నీ రెడ్డిలే ముఖ్యమంత్రి కావాలని మళ్ళా కోరుకుంటున్నావు కనుక నువ్వు బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, నువ్వు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలని ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదు.